అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు త్రినాథ్ అండి.
అన్న ఏంటి అధికారం స్టార్ట్ అయ్యి పూర్తిగా సంవత్సరం కాలం పూర్తయింది. అసలు మీకు తెలిసినంత వరకు ఈ ప్రభుత్వం వచ్చాక ఏమైనా అభివృద్ధి ఏమైనా చెందిందా?
ప్రభుత్వం చాలా బాగా చేస్తుందండి. ప్రభుత్వం అంతా బాగానే ఉందండి. ఒక రైతు బజార్లు చూసుకుంటే కానీ, ఏదైనా చూసుకుంటే కానీ, ఓ పరిపాలన చూసుకుంటే కానీ బాగా చేస్తున్నాడు. ఇద్దరికి అమ్మఒడి ఇద్దరికి వేస్తానన్నాడు, ఇద్దరికి వేసాడు. తల్లికి వందనం ఇద్దరికి వేస్తానన్నాడు, ఇద్దరికి వేసాడు. అందరికి చాలా వరకు పడింది. ఓ కుటుంబంలో అయితే ఏడెనిమిది మంది కూడా ఉన్న వాళ్ళకి కూడా డబ్బులు పడ్డాయి. ప్రభుత్వం అయితే బాగా చేస్తుంది.
అసలు ఏం చెప్తారన్న ఈ రోజున అసలు విద్య విద్య గురించి చూసుకుంటే గతంలో పిల్లలు చదువుకునే పుస్తకాలు బుక్స్ మీద కూడా రాజకీయ నాయకుల ఫోటోలు ఉన్నాయి కదా, ఈ ప్రభుత్వం వచ్చాక అవి తీసేసి గొప్ప వాళ్ళ పేర్లు సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఫోటోలు వేయటం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
లోకేష్ గారు గారు చాలా చక్కగా చేస్తున్నారండి. లోకేష్ గారు ఎక్కడ పుస్తకం మీద తన ఫోటోలు కానీ ఏమి అసలు ఏమి ఉండటానికి ఇల్లేదన్నారు. చక్కగా బాగా చేస్తున్నారు, చాలా అభివృద్ధి చెందుతుంది. మన రాజధాని గారు చూసుకుంటే కూడా బాగా పనులు బాగా సురచకంగా బాగా జరుగుతున్నాయి, బాగా చేస్తున్నారు. మనకి ప్రభుత్వం వస్తాం చాలా మంచిదండి.
అన్న మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తా అని చెప్తున్నాడు, అసలు ప్రజలు నమ్ముతారా మరి?
అది చెప్పలేమండి, చూడాలి. ఒక రైతు బజార్లు చూసుకుంటే మాత్రం ఒక రైతు బజార్లు పెట్టింది చంద్రబాబు నాయుడు గారు అండి. ఆ ఆలోచన ఆ రోజు వస్తాం రైతులందరికీ చాలా మంచిది. రైతు బజార్లు అందరూ వినియోగించుకుంటున్నారు. వినియోగదారులకు కూడా చాలా రేటు తక్కువగా వస్తున్నాయి. ఒక రైతులు చూసుకుంటే కూడా చాలా రేటు అనుకూలంగా వస్తుంది. వాళ్ళు తీ తీసుకొచ్చి అందరూ అమ్ముకోగలుగుతున్నారు. ఇక్కడ ఎక్కడ రైతు బజార్లు పెట్టినా ఆయన పేరు చెప్పుకోవచ్చండి.
ఓకే, మరి ఏం చెప్తారు అసలు యువత పరంగా? అసలు గత ప్రభుత్వం చూసుకుంటే గంజాయి బాగా ఉందని చెప్పి మాట్లాడారు కదా, ఈ ప్రభుత్వం వచ్చాక అలాంటిది ఏమన్నా ఉందా?
గంజాయి అనేది అసలు ఎక్కడ ఆ మాటే వినటానికి లేదండి. ఇప్పుడు అసలు గంజాయి అనే ప్రసక్తే రావట్లేదు. పోయినసారి చూసుకుంటే మాత్రమే అది మీకు తెలియదేమో సార్, గంజాయి అంతా బాగా స్మగ్లింగ్ అంతా జరిగింది అన్నారు. ఇప్పుడైతే అంతా ఏం లేదండి, అంతా అరికట్టేశారు. చాలా బాగుంది, బాగా చేస్తున్నారు.
అభివృద్ధి అయితే జరుగుతుంది ఈ ప్రభుత్వం వచ్చాక.
అభివృద్ధి బాగా జరిగిద్ది, జరుగుతుంది, చేస్తారు.
ప్రజలు నమ్ముతారన్న చంద్రబాబు నాయుడు గారిని డెవలప్మెంట్ చేస్తారు, అడ్మినిస్ట్రేషన్ చూపిస్తారని చెప్పి?
ఆల్రెడీ చేస్తున్నారు, చేస్తాడు, అందరు నమ్ముతారు, నమ్మాల్సిందే. చేసి చూపే టాలెంట్ చంద్రబాబు నాయుడు గారికి ఉంది, లోకేష్ గారికి ఉంది, పవన్ కళ్యాణ్ గారికి ఉంది.
అంటే అన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చాకే రాష్ట్రం మొత్తం అప్పుల పాలు అయిపోయిందని చెప్పి మాట్లాడుతున్నారు కదా, అసలు అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
గత ప్రభుత్వం అప్పుల పాలు అయ్యే ఎక్కువగా ఉన్నాయి, అయ్యే ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రభుత్వం అప్పుల పాలు ఏం చేయలేదు, చేయదు. చేసినా దీన్ని టిల్ డెవలప్మెంట్ ఎలా చేసుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు, బాగుంటుంది.
రైతులను గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు పరదాలు చాటును అంటే బయటికి రాదు, ఒకవేళ వచ్చినా సరే పరదాలు చాటును తిరిగారు కదా. ఈరోజు మా ప్రభు ఈ ప్రభుత్వం వచ్చాక బయట తిరిగేసి ప్రభుత్వాన్ని విమర్శించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వంలో స్వేచ్ఛ ఉందండి, ఇబ్బంది లేదు, స్వేచ్ఛ బాగుంది. పరదాలు గిరదాలు ఏం కట్టుకోవాల్సి లేదు, డైరెక్ట్గా ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే కానీ అందరూ వెళ్ళిపోతున్నారు, ఇబ్బంది ఏం లేదు. లోకేష్ గారు బాగా చేస్తున్నారు. మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారు బాగా చేస్తున్నారు. ఇళ్ళ పట్టాలు ఇస్తానన్నారు, ఇళ్ళ పట్టాలు కూడా చెప్పిన టయానికి అందరికీ అమలు చేస్తున్నారు. చాలా బాగుందండి. లోకేష్ గారికి హ్యాట్సాప్.
Thank you అన్న.